హాయ్ అండి, welcome back to our channel. మీకు ఎప్పుడైనా వెజ్లో రోల్స్ తినాలనిపిస్తే బయటికి వెళ్ళి కొనుక్కోకుండా హెల్దీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకునే విధంగా చేసుకుంటే గనుక పన్నీర్ రోల్ చేసుకునేటప్పుడు లోపల స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా ఉంటే తప్ప రోల్ అంత టేస్ట్ రాదు. ఒకవేళ స్టఫింగ్ కానీ ఇలా చేసుకుంటే లోపల స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా కుదురుతుంది. దానివల్ల రోల్ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఒకవేళ మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్ లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ పన్నీర్ రోల్ అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామా? మీరు వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ముందుగా పన్నీర్ రోల్ ప్రిపేర్ చేసుకోవటం కోసం అయితే ఒక కప్పు గోధుమ పిండి తీసుకోండి. అలాగే ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుని ఒక స్పూన్ షుగర్, ఒక స్పూన్ ఆయిల్ ని వేసుకుని వాటర్ ని వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ ని వేసుకుంటూ పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా అయితే కలుపుకోండి. తరువాత పన్నీర్ ని మ్యాగ్నేట్ చేసుకోవటం కోసం రెండు స్పూన్ల కారం అయితే వేసుకోండి. నేను ఆశీర్వాద్ కారం అయితే యూస్ చేస్తున్నాను. దాన్ని యూస్ చేయటం వల్ల కలరు అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దానిలోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు స్పూన్ల కర్డ్, అలాగే హాఫ్ స్పూన్ పసుపు, half spoon garam masala, half spoon ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేంత వరకు ఒకసారి అయితే కలుపుకోండి. ఆశీర్వాద్ కారం యూస్ చేయటం వల్ల చూడటానికి కలరు బాగుంటుంది, అలాగే తినటానికి టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం ఇందులో కర్డ్ యూస్ చేసుకున్నాం కదా, అది ఉండలు లేకుండా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి. మీకు లోపల స్టఫింగ్ అనేది మంచిగా స్పైసీగా కావాలి అనుకుంటే half teaspoon black pepper, అలాగే half teaspoon peri peri masala అనేది కలుపుకోండి. దానివలన ఈ మసాలా అంతా పన్నీర్కి పట్టి మనం రోల్ చుట్టుకునేటప్పుడు లోపల స్టఫింగ్ స్పైసీగా ఉండటం వల్ల ఆటోమేటిక్ గా రోల్ కూడా మంచి స్పైసీగా ఉంటుంది. మీకు నార్మల్ గా ఉన్నా పర్వాలేదు అనుకుంటే ఇప్పుడు నేను ఏవైతే వీడియోలో చూపించానో ఆ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నా ఎక్కువ స్పైసీ ఉండదు, నార్మల్ గా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ మెంతి లీవ్స్ యాడ్ చేసుకోండి. అదేనండి కసూరి మెంతి లీవ్స్ యాడ్ చేసుకోండి. దీనివల్ల ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. మీరు ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే మెంతి లీవ్స్ వేసుకొని చూడండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్న ఈ ముద్దను తీసుకుని ఇలా రౌండ్ బాల్స్ లా అయితే చుట్టుకోండి. అన్ని ఈక్వల్ బాల్స్ లా చుట్టుకోండి. ఇలా మెత్తగా అయితే పిండి ఉండాలి. పిండి అనేది సాఫ్ట్ అండ్ స్మూత్ గా ఉండేలా అయితే చూసుకోండి. పిండి అనేది ఎంత మెత్తగా కలుపుకుంటే చపాతీ కూడా అంత మెత్తగా వస్తుంది. మీరు పిండి కలుపుకునే విధానం బట్టి ఉంటుంది. కలుపుకునేటప్పుడే కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ మంచిగా ఫింగర్స్ తో అయితే కలుపుకోండి. మీరు ఈ చపాతీలను చేసుకునేటప్పుడు మనం రెగ్యులర్ గా చపాతీలను ఎలా చేసుకుంటామో అలా అయినా చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే నేను ఈ వీడియోలో రెండు రకాలైతే చూపిస్తున్నాను. మీరు ఆ విధంగా చేసుకున్నా పర్వాలేదు. మీరు నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకుంటే కనుక మీరు రోల్ తినేటప్పుడు ఇవి లేయర్ లేయర్స్ గా వచ్చి చాలా బాగుంటుంది. మీరు నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా చేసుకునేటప్పుడు అయితే ఇలా చపాతీలా పాముకొని రెండు వైపులా అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత చాక్ పట్టుకుని ఇలా అయితే కట్ చేసుకుని మొత్తం అంతా పైన పైన లేయర్ పెట్టుకుంటూ దాన్ని రౌండ్ గా చుట్టుకుని, రౌండ్ గా చుట్టుకుంటాం కదా, దానిపైన కొంచెం ఆయిల్ ని స్ప్రింకిల్ చేసి ఒకసారి చేతితో అదుముకొని దానిపైన తడి క్లాత్ ఉంటుంది కదా, అది వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు వదిలేయండి. అలాగే మీ క్వాంటిటీ బట్టి మీరు ఎన్ని చేసుకుంటారో అన్ని చేసుకుని దానిపైన తడి క్లాత్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టండి. అలాగే నేను చెప్పిన రెండు ప్రాసెస్లో ఏదో ఒక ప్రాసెస్ అయితే చేసుకోండి. ఒకవేళ మీకు ఇది కష్టంగా ఉంది అనుకుంటే నార్మల్ గా చపాతీలా చేసుకున్నా కూడా టేస్ట్ ఏం మారదు. ఇది కొంచెం లేయర్స్ లా వస్తాయి అంతే. అన్ని రౌండ్ గా చుట్టుకున్న తర్వాత ఒక తడి క్లాత్ అయితే వేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టుకోండి. మనం ఆ లోపు పన్నీర్ స్టఫింగ్ అయితే చేసుకుందాం. దానికోసం అయితే కడాయిని పెట్టుకుని కడాయిలో ఆయిల్ వేసుకోండి. మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ని అయితే వేసుకుని లో ఫ్లేమ్ లో పెట్టి మంటని ఫ్రై చేసుకోండి. ఆయిల్ కొంచెం తక్కువగా వేసుకోండి. నాకు కొంచెం ఆయిల్ ఎక్కువగా అయింది. మీరు ఆల్రెడీ పన్నీర్లో ఆయిల్ కలిపారు కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువగా వేసి ఇలా అయితే ఫ్రై చేసుకోండి. పన్నీర్ లైట్ గా ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్, అలాగే ఆనియన్స్, అలాగే టమాటో, అలాగే క్యారెట్ ని కూడా వేసుకుని నేను ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే వీటిని కట్ చేసుకుని వేసుకుని ఎక్కువసేపు కుక్ చేసుకోవద్దు. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో పెట్టి కుక్ చేసుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. తరువాత మనం చపాతీని ఫ్రై చేసుకోవటం కోసం తవాను పెట్టుకుని చపాతీని వేసుకుని అటు ఇటు మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం కొంచెం ఆయిల్ ని స్ప్రింకిల్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు. లైట్ గా ఫ్రై చేసుకోండి, మరీ హెవీగా ఫ్రై చేసుకోవద్దు. చూసారా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా లైట్ గా అయితే కాల్చుకోండి. ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. చపాతీ అనేది మరీ అప్పడంలా అయితే చేసుకోవద్దు. ఇలా చపాతీని పెట్టుకుని వెజ్ మయోనీస్ ఉంటుంది కదా, అది వేసుకుని తర్వాత చిల్లీ సాస్ ను వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెజ్ మయోనీస్ లేకపోతే దానికి బదులు కొంచెం కర్డ్ ను వేసుకుని ఆరిగానో ఉంటుంది కదా, అది వేసుకుని కలుపుకొని దాన్నైనా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఆనియన్స్ ను వేసుకుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ను కూడా వేసుకుని రోల్ లా చుట్టుకొని వెంటనే తినండి. అలాగే వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. ఇది ఈవినింగ్ స్నాక్ లోకైనా చాలా బాగుంటుంది, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లోకైనా చాలా బాగుంటుంది. ఏదైనా ప్రోటీన్ ఫుడ్ మంచిది తినాలి, టేస్టీగా తినాలి అనుకుంటే ఇది ప్రిపేర్ చేసుకుని తినండి, అందరికీ చాలా నచ్చుతుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.